ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి వందనాలు. మిమ్మల్ని అందరినీ కూడా ఈ దినం యొక్క వీడియో వర్తమానం కొరకై క్రీస్తు ప్రేమలో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినం మన యొక్క వాక్య ధ్యానం కొరకై, మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం చదువుకుందామండి. 9వ వచనం, మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండునుగాక. కాబట్టి సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండునుగాక. ఎప్పుడు అంటే ఇక్కడ కొన్ని విషయాలు చెప్తుంటున్నాడు. 8వ వచనంలో చూసినట్టయితే, మరియు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండినెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మరి వాటి మీద ధ్యానముంచుడి. కాబట్టి శ్రేష్టమైన వాటిని గురించి నేను బయలుపరిచినాను, వాటి మీద ధ్యానముంచుడి అంటాడు. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, మరి ఈ దినము ఈ యొక్క శ్రేష్టమైన 5 విషయాల గురించి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసేటప్పుడు ఈ 5 విషయాలలో మనం గమనించి వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే అప్పుడు దేవుని యొక్క ప్రసన్నత లేక దేవుని యొక్క సమాధానకర్తకు దేవుడు మనకు నిత్యము తోడుగా ఉంటాడు అనేటువంటి కార్యం. మొట్టమొదటిగా ఏమంటున్నాడు? ఏవి సత్యమైనవో అంటాడు. ఏవి సత్యమైనవో, సత్యమైనవి, సత్యమైన వాటిని మీరు నడుచుకున్న వాళ్ళను అనేటువంటి కార్యాన్ని చెప్పేటప్పుడు కీర్తనకర్త ఒక శ్రేష్టమైన కార్యాన్ని చెప్తున్నాడు. 15వ వచనంలో, 15వ అధ్యాయంలో, 15వ కీర్తనలో దావీదు ఏమంటాడంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? దేవుని సముఖంలో ఉండదగిన వాడు ఎవరు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. Whole hearted truthfulness. కాబట్టి మొట్టమొదటిది ఏవి సత్యమైనవో వాటిని ఆచరించుడి. కాబట్టి అంతరంగములో సత్యము అనేటువంటిది, మనొక యథార్థత అనేటువంటిది, హృదయపూర్వకముగా నిజం పలుకువాడు, అది ప్రాముఖ్యమైన కారణం. అప్పుడే దేవుని యొక్క ప్రసన్నత మనతో కూడా ఉండేదానికి మరి దేవుడు సాయం చేస్తాడు. అందుకొరకే ఎఫెసీయులకు రాసేటప్పుడు అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మరి 4వ అధ్యాయము, ఎఫెసీయులకు 4వ అధ్యాయము 14వ వచనంలో చూస్తున్నాం. ఇక్కడ రైట్. అందువలన మనకు మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవచ్చునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వాళ్ళమైనట్లుండక. కాబట్టి ఒక దీర్ఘమైన ఒక స్టేట్మెంట్ చెప్తున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు. మనము మరి విశ్వాసంలో పసిపిల్లలుగా ఉండక ఆలోచించి వివేచించి నడుచుకునే వాళ్ళంగా ఉండాలి. చెప్పే ప్రతి మాటకు మరి నమ్మి పోయినట్లు కాకుండా ఆత్మ ద్వారా వివేచన మనం కలిగి ఉండాలని చెప్తూ 5వ వచనంలో ఏమంటారు, 15వ వచనంలో ఏమంటారంటే, ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదము. కాబట్టి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె. కాబట్టి ఏవి సత్యమైనవో వాటి యందు మనం నిలిచి ఉండాలంటారు. రెండవది ఏవి మాన్యమైనవో అంటున్నాడు. అంటే ఏది హానెస్ట్, మాన్యమైనటువంటిది అంటే మరి మాన్యమైనవి అనేటువంటిది హానెస్ట్ థింగ్స్ అంటే యథార్థత కలిగినవి అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి యథార్థత అనేటువంటిది రెండవది మనకి జీవితాల్లో ప్రాముఖ్యమైనదిగా ఉండాలి. కాబట్టి మొదటి అధ్యాయం 27 వచనంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఏమంటాడు? నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలో ఎదిరించే వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాసపక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచినారని మిమ్మల్ని గురించి వినులాగున క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి. కాబట్టి ఏదో నేను వచ్చి చూస్తాను, నేను మిమ్మల్ని మరి పరీక్షిస్తాననేది కాదు, కానీ దేవుని ఎట్లా ఉండాలంట, బీ హానెస్ట్ బిఫోర్ గాడ్. దేవుని విషయం పరిచర్య విషయమైతే క్రీస్తు సువార్త విషయముకు తగినట్లుగా నడుచుకున్నాడు అంటాడు. కాబట్టి honest be in the preaching of gospel. అదే మనకు రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో కూడా ఏమంటాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మరి 13, 14 వచనాల్లో మనం గమనించినట్లయితే చూడండి, ఎస్ 13, 14 వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ? అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామవిలాసములను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమును మత్సరము లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకోండి. బీ హానెస్ట్ కదా. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలు నెరవేర్చుకున్నటకు శరీర విషయమైన ఆలోచనలు చేయకుడి. కాబట్టి యథార్థముగా ఉండుట అనేటువంటిది రెండో ప్రాముఖ్యమైన కార్యము మనం చూస్తున్నాం. మూడవదిగా ఏవి న్యాయమైనవి అంటాడు, జస్ట్ఫుల్నెస్. న్యాయమైనవి అంటే ఉదాహరణకు మరి న్యాయమైనవి అంటే అర్థం ఏంటంటే ఏదైతే మరి ఎవరికి ఏది ఇవ్వాలనో దాన్ని మనము ఇచ్చేటట్టుదే యొక్క ప్రకృతిలో ఉండే యొక్క న్యాయము. ఏది ఎవరికి ఏది చెందవలనో దానివల్ల. అందుకొరకే మత్తయి సువార్తలో ఒక మంచి మరి ఉదాహరణ చెప్తాడు యేసు ప్రభు. ఏం చెప్తున్నాడంటే మత్తయి సువార్త 17వ అధ్యాయము 22వ అధ్యాయం, సారీ 22వ అధ్యాయంలో 17వ వచనంలో ఇక్కడ ఏం చెప్తున్నారు? పరిసయ్యులు చేసి ఆయన పరీక్షించాలని ఒక మాట చెప్తుంటారు. ఏమంటారంటే ఆయన శిష్యులు ఎద్దుకు వచ్చి నీకేమి తోచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా అని మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులు కూడా తమ శిష్యులను ఆయన. కాబట్టి ఆయన శోధించాలా అనే విధంగా హేరోదు అంటారు, రాజుకు పన్ను ఇచ్చేది న్యాయమా కాదా? అప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడు చూడండి. యేసు వారి చెడుతనం ఎరిగి, వేషధారులారా నన్ను ఎందుకు శోధిస్తున్నారు? పన్ను రూక ఒకటి నాకు చూపుడిని వారితో చెప్పగా వారు ఆయన దేనారం తీసుకొని వచ్చినారు. అప్పుడు ఆయన ఏమంటాడంటే చూడండి, పై రూపమును వ్రాత ఎవరి అనేడుగా కైసరివి అని. అప్పుడు ఏమంటాడు యేసు ప్రభు? అందుకు ఆయన కైసరివి కైసరుకు, దేవుని దేవునికి చెల్లించుడు, ఇది న్యాయం. చూసారా? కాబట్టి కైసరివి కైసరుకు, దేవుని దేవునికి. అది మన యొక్క జీవితాల్లో మనం కలిగి ఉండాల్సిన న్యాయం. కాబట్టి విశ్వాసులుగా మనం కూడా న్యాయమైన ప్రవర్తన కలిగిన వారు ఉండాలి. ఏ ఏ విషయాల్లో అయితే మనము ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్ను విషయంలో అయితేనేమి, మరి వేరే విషయంలో అయితేనేమి హానెస్ట్గా ఉండాలి. చూసినట్లయితే మనం ఎట్లాగా న్యాయంగా నడుచుకునే వాళ్ళంగా ఉండాలన్నమాట. న్యాయంగా నడుచుకుంటా అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యంగా ఉంది. అందుకొరకే కొలొస్సయులకు రాసేటప్పుడు ఏమంటాడంటే, కొలొస్సయులకు 4వ అధ్యాయం 2వ వచనములో మొదటి వచనం, యజమానులారా పరలోకమందు మీకును యజమానుడు ఉన్నాడని ఎరిగి న్యాయమైనది ధర్మానుసారమైనది అయిన మీరు న్యాయమైనది ధర్మానుసారమైనది మీ దాసుల ఎడల చేయుడి. కాబట్టి మీరు ఏం చేయాలా? న్యాయమైన ప్రవర్తన కలిగిన వారు ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నుండి మనము న్యాయమును అనుసరించడానికి చాలా ప్రాముఖ్యమైన కార్యం. అన్యాయం జోలికి మనము పోకూడదు. న్యాయమును ఎరిగి ప్రవర్తించుట. తర్వాత ఏది పరిశుద్ధమైనది ఏదో అంటాడు, ప్యూరిటీ. నాలుగవదిగా ప్యూరిటీని గురించి చెప్తున్నాడు, పరిశుద్ధమైనటువంటిది. చూసినట్టయితే అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఏమంటాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, వ్యభిచారేను అపవిత్రుడైను విగ్రహారాధికుడైను లోభి అయినను క్రీస్తు యేసు యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. కాబట్టి ఇటువంటి శారీరకమైనటువంటి అపవిత్రత కలిగిన వారు, ఏ డిఫైల్డ్ మ్యాన్. కాబట్టి ప్యూరిటీ అంటే మస్ట్ బి అన్డిఫైల్డ్, పరిశుద్ధము కలిగి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అపరిశుద్ధత కలిగిన వారు దేవుని రాజ్యానికి వారసులు కారు. కాబట్టి వాటి నుంచి మీరు దూరముగా ఉండుడి అంటాడు. ఎందుకంటే మనము పరిశుద్ధులముగా ఉండవలసిన వారు కూడా, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఈ పరిశుద్ధత అనేటువంటిది మనం వెతకవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే యోహాను రాస్తూ మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ఏమంటాడంటే, ఆయనందు నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడైనట్టుగా తను పవిత్రునిగా చేసుకునవలెను. పాపం చేయ ప్రతివాడు ఆయన ఆజ్ఞను అతిక్రమించేవాడు. కాబట్టి పాపం చేసేవాడు ఆజ్ఞ అతిక్రమించేవాడు, అయితే ఆయన మాటను వినేవాడు పవిత్రత. కాబట్టి ఈ నా మాటలను మీరు పవిత్రులై ఉంటున్నారు ఇప్పుడు అంటాడు. కాబట్టి ఆయన మాటలు మనం ఏం చేస్తాయి? పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తాయి. పవిత్రత అనేటువంటిది. ఐదవదిగా మనం చూస్తున్నాము ఈ యొక్క మీరు ఎటు ప్రేమ యందు అనేటువంటి కార్యం చూస్తున్నాం. ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్టయితే, మరి చూసినట్టయితే చూడండి, అదే ఫిలిప్పీయులకు 4:9లో మనం చూస్తున్నాము. అప్పుడు చూస్తే న్యాయమైనవి ఏవి వింటారో చూస్తారో వాటి వాటి చేయుడి, ఏవి ఖ్యాతి గలవో ఏవి ధ్యానం వాటి మీద, ఏవి పవిత్రమైనవి, ఏవి రమ్యమైనవి, ఏవి ఖ్యాతి గలవి, ఏవి మరి ప్రేమ కలిగిన వారై మీరు నడుచుకున్న వారు ఉంటున్నాడు. కాబట్టి ప్రేమ అనేటువంటిది మరి ఐదవదిగా. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తున్నాము, తీతుకు రాస్తూ 3వ అధ్యాయము 2వ వచనంలో ఏమంటాడు? తీతుకు రాస్తూ 3వ అధ్యాయం 2వ వచనంలో ఈ ప్రేమ గురించి ఏం చెప్తున్నాడంటే చూడండి, అధిపతులకు అధికారులకు లోబడి విధేయులుగా ఉండవలను, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలనని, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరచు, ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతవర్తనులై ఉండవలనని విన్నాం. కాబట్టి must be peaceful and loving to with everybody అనేటువంటి కార్యాన్ని ఇక్కడ. కాబట్టి మనం ఏం చూస్తున్నాము, రోమీయులకు 15వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఈ విషయాన్ని ఏం చెప్తాడంటే మొదటి 2 వచనాల్లో మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు రాస్తూ, రైట్, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము మొదటి 2 వచనాలండి చదువుతాను. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ, రైట్, కాగా బలవంతులమైన మనము మనల్ని మనమే సంతోషపరచుకునక బలహీనులను దౌర్బల్యము కలిగిన వారు భరించుచు బద్ధులమైనాము. తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానిని పొరుగువానికి. కాబట్టి అంటే లవింగ్. అందుకొరకే మరి పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడే కార్యం ఏంటంటే మొట్టమొదటి ప్రధానమైన ఆజ్ఞ అంటే నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ పూర్ణశక్తితోనూ నీవు సేవించాలా. రెండవది ముఖ్యమైనది ఏంటంటే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలా. కాబట్టి ఇది గోల్డెన్ రూల్, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలని యూనివర్సల్ యాక్సెప్టెడ్. మరి చూసినట్టయితే ప్రపంచమంతా కూడా దీన్ని ఎవరు కూడా కాదనలేనటువంటి ఒక సత్యం ఇది. కాబట్టి ఇటువంటి ప్రేమ అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడు, మీరు ఆయన సముఖం మనతో కూడా ఉండాలంటే, ఆయన సముఖంలో మనం నిలిచి ఉండాలంటే, లేక ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే ఏం చేయాలంటున్నాడు, ఏవి మాన్యమైనవో చూసినట్లయితే ఒక 5 లిస్టు ఇక్కడ చెప్తుంటున్నాడు. మరి సత్యమైనవి, మరి హానెస్ట్గా ఉండేటువంటి యథార్థమైనది, మూడవదిగా నీతి కలిగినటువంటి, నాలుగవదిగా పరిశుద్ధమైనది, ఐదవది ప్రేమ కలిగినటువంటి కార్యాలు వెంబడించినట్లయితే ఆయన ప్రసన్నత మనతో కూడా ఉంటుంది, దేవుని యొక్క సమాధానం మనతో కూడా ఉంటుంది. ఆ విధంగా వీటిని వెంబడించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.